హాయ్ అండి, చలికాలం వచ్చేసింది కదా, పెదాలు పగిలిపోయి పొట్టు పొట్టు బ్లాక్ అయిపోతుంటాయి. నాకైతే చలికాలం వచ్చేసిందంటే ఇలా బ్లాక్ అయిపోతుంటాయి. అందుకని ఈరోజు beetroot తో లిప్ బామ్ అండ్ scrub తయారు చేస్తున్నాను. ఆల్రెడీ మీరు లిప్ బామ్ beetroot తో చూసి ఉంటారు, కానీ scrub అయితే చూడలేదు కదా. అయితే ఈరోజు నేను చూపిస్తా చూడండి, నిజంగా result ఉంటుంది. ఎవరైనా ఇట్లా బ్లాక్ మరీ ఉన్న వాళ్ళైతే beetroot తో scrub అండ్ లిప్ బామ్ కంపల్సరీగా ట్రై చేయండి, result ఉంటుంది. అంటే నా పెదాలు అయితే చాలా బ్లాక్ ఉండే, కొంచెం ఇంప్రూవ్ అయినాయి. ఇప్పుడు మళ్ళీ ట్రై చేస్తున్నా. అది ఎలా తయారు చేసుకోవాలో మీకు కూడా చూపిస్తా, చూసేయండి. Let's get started.
First అయితే ఇలా beetroot తీసుకొని దాని మీద ఉన్న పీల్ అయితే తీసుకోవాలి. beetroot కూడా కొంచెం ఫ్రెష్గా ఉన్నది తీసుకొని, వాడిపోయినట్టు అట్లా తీసుకుంటే పీల్ తీసుకోవడానికి రాదు కదా, అందుకని ఫ్రెష్గా ఉన్నది తీసుకుంటే పీల్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత ఈ beetroot ని ఇలా ముక్కలుగా అయినా చేసుకోవచ్చు, లేకపోతే తురుముకోనైనా తురుముకోవచ్చు. నేను ఇక్కడ ముక్కలుగానే చేస్తున్నా. ముక్కలుగా చేసి తర్వాత మిక్సీకి పట్టాలన్నమాట. ఈ ముక్కలు కూడా కొంచెం చిన్నగా ఉండేటట్టు చూసుకోండి. తురుముకుంటే కొంచెం ఈజీగా అవుతుంది, మిక్సీ పట్టేటప్పుడు తొందరగా జ్యూస్ రెడీ అవుతుంది. beetroot ఇలా మెత్తగా అయ్యే వరకు మిక్సీ పట్టాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక స్ట్రైనర్ తీసుకొని దాంట్లో ఈ జ్యూస్ మొత్తం వడగట్టాలన్నమాట. దీంట్లో వాటర్ కలపొద్దు, ఓన్లీ beetroot జ్యూస్ మాత్రమే ఉండాలి. మిక్సీ పట్టేటప్పుడు కూడా వాటర్ పోయొద్దు అనమాట. అసలు beetroot ఎందుకు తీసుకుంటున్నామంటే beetroot లో వచ్చేసి బ్లీచింగ్ ఏజెంట్స్ ఉంటాయి. ఇది మన పెదాలపై ఉన్న బ్లాక్నెస్, పిగ్మెంటేషన్ ఇవన్నీ పోగొడుతుంది అనమాట. న్యాచురల్గా మన పెదాలపై రెడ్నెస్ తీసుకొస్తుంది, ఇంప్రూవ్మెంట్ కూడా చాలా తొందరగా వస్తుంది అనమాట. ఫస్ట్ అయితే ఇప్పుడు scrub చూపిస్తా. దానికోసం దాంట్లో ఇలా 4 స్పూన్ల beetroot జ్యూస్ వేసుకోండి. పెదాలు చాలా బ్లాక్ ఉన్న వాళ్ళైతే ఈ scrub ని డైలీ 2 టైమ్స్ అలా scrub చేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న beetroot జ్యూస్లో 4 స్పూన్ల షుగర్ వేసుకోండి. 4 కాదు, కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. beetroot జ్యూస్ రెండు కలిసిపోవాలన్నమాట. ఇప్పుడు కోకోనట్ ఆయిల్ ఒక 2-3 డ్రాప్స్ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి హనీ, ఇది 1 స్పూన్ వేసుకోండి. హనీ వేసుకోవడం వల్ల పెదాలు చాలా స్మూత్గా మాయిశ్చరైజింగ్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి లెమన్, ఇది ఒక 1 స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తం కలిపేయండి. మొత్తం మంచిగా కలిసిపోవాలన్నమాట. మంచిగా అన్నీ కలిసేటట్టు ఇలా కలిపేయండి. ఇప్పుడు దీన్ని ఇలాంటి చిన్న బాక్స్ డబ్బా లాగా లేకపోతే చిన్న సీసాలాగా ఏదైనా ఉంటే ఇలా వేసుకొని స్టోర్ చేసుకొని మీకు టైం ఉన్నప్పుడు scrub చేసుకోవచ్చు. దీన్ని కూడా ఎలా scrub చేసుకోవాలి పెదాల పైన అనేది లాస్ట్కు చూపిస్తా. ఇప్పుడైతే ఇది అయిపోయింది scrub. నెక్స్ట్ వచ్చేసి లిప్ బామ్. దానికోసం ఫస్ట్ అయితే ఇలా వేడి నీళ్ళు పెట్టి దాంట్లో ఇలాంటి చిన్నది గిన్నె పెట్టి దాంట్లో వ్యాజ్లైన్ వేసుకోవాలి. ఇక్కడ నేను వ్యాజ్లైన్ మొత్తం వేసుకుంటున్నా. 5 రూపీస్ డబ్బా అనమాట. దాంట్లో 2 స్పూన్స్ వరకు ఉంది వ్యాజ్లైన్. మీకు ఎక్కువ కావాలనుకుంటే కొంచెం పెద్ద డబ్బా అయినా తెచ్చుకొని వేయండి. వేడి నీళ్ళ వల్ల ఈ వ్యాజ్లైన్ అనేది మొత్తం వాటర్ లాగా అయిపోతుంది. డైరెక్ట్ మంటపై పెట్టి వ్యాజ్లైన్ కరిగించవచ్చు, కానీ అలా చేస్తే వేడి అనేది ఎక్కువగా ఉంటుంది, లిప్ బామ్ అనేది సరిగా అవ్వదన్నమాట. అందుకని ఇలా వేడి నీళ్ళు పెట్టి దాంట్లో ఇలా చిన్నది వేసి దాంట్లో వ్యాజ్లైన్ వేసుకోండి. beetroot జ్యూస్ కూడా మంచిగా కలిసిపోతుంది, లిప్ బామ్ కూడా మంచిగా స్మూత్గా అవుతుంది. వ్యాజ్లైన్ కరిగేంత వరకు ఇలా కలుపుతూ ఉండండి. కొంచెం స్లోగా కరుగుతుంది. స్పూన్తో ఇలా కదుపుతూనే ఉండండి. వాటర్ వేడిగా ఉన్నప్పుడే వ్యాజ్లైన్ అనేది తొందరగా కరిగిపోతుంది అనమాట. ఇప్పుడు మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో 3 స్పూన్స్ beetroot జ్యూస్ వేసుకోవాలి. మెయిన్గా ఇదన్నమాట. రెండు కలిసిపోయేంత వరకు కదుపుతూనే ఉండాలి. కొంచెం టైం పట్టుద్ది కలిసేంత వరకు. వాటర్లోనే ఇలా కదుపుతూ ఉండండి, కలిసిపోతుంది మంచిగా. beetroot జ్యూస్ వ్యాజ్లైన్ అనేది కలిసిపోయి కొంచెం చిక్కగా అవుతుంది. అప్పటి వరకు అలా కదుపుతూ ఉండండి. ఇప్పుడు దాంట్లోనే కొంచెం కోకోనట్ ఆయిల్ 2 డ్రాప్స్ వరకు వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ 3 కలిసేంత వరకు బాగా కదుపుతూ ఉండండి. ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా లిప్ బామ్ తయారవుతుంది. మూడు ఇలా కలిసిపోయి ఇలా తిక్కుగా అవ్వాలన్నమాట. ఇప్పుడు దీన్ని వాటర్లో నుంచి తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట ఒక 10 మినిట్స్ అలా. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇలా అయింది. ఇప్పుడు ఈ స్పూన్తో ఇలా స్ప్రెడ్ చేస్తే మనం వేసుకున్న beetroot జ్యూస్ కొంచెం సపరేట్ అవుతుంది అనమాట. ఫస్ట్ అయితే beetroot కలర్ రావాలంటే ఇక్కడ నేను చేస్తున్నట్టుగా వ్యాజ్లైన్ beetroot జ్యూస్ మొత్తం కలపాలి. అప్పుడు వ్యాజ్లైన్ అనేది కలరింగ్ అవుతుంది. ఇప్పుడు సైడ్కి వచ్చిందిగా beetroot జ్యూస్ అనేది అంతా వేస్టే అనమాట. వ్యాజ్లైన్ అనేది ఇలా కలరింగ్కి వస్తుంది. ఇక్కడ చూడండి ఎంత రెడ్ అయిందో. వ్యాజ్లైన్ కూడా స్మూత్ అవ్వాలి, అప్పటి వరకు ఇలా కలపాలి. ఇప్పుడు ఆ beetroot జ్యూస్ అంతా వేస్ట్. beetroot జ్యూస్ ఉంది కదా సైడ్కి, అది మొత్తం పారవేయాలన్నమాట. అది మొత్తం వేస్టే అనమాట. ఇప్పుడు ఈ సైడ్లోకి ఉన్నది మాత్రమే లిప్ బామ్ అనమాట. ఇప్పుడు లిప్ బామ్ రెడీ అయిపోయింది. లిప్ బామ్ని బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ తీసుకున్న వ్యాజ్లైన్ డబ్బాలోనే స్టోర్ చేసుకున్నా. ఇప్పుడు లిప్ బామ్ scrub అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ scrub ఈ లిప్ బామ్ ఎలా యూజ్ చేయాలో చూపిస్తా, చూసేయండి. ఇప్పుడు scrub అయితే వేరే దాంట్లో ఇలా తీసుకోండి, కావాల్సినంత తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నా కదా అలా తీసుకొని పెదాలకు అనేది scrub చేసుకోవాలి. నాలాగా ఎవరికైనా ఎక్కువగా బ్లాక్ ఉంటే ఇది డైలీ 2 టైమ్స్ అనేది scrub చేసుకోండి, మంచి result ఉంటుంది. పెదాలు చాలా సెన్సిటివ్ కాబట్టి మరీ ఎక్కువగా ప్రెస్ చేసి ఇట్లా scrub చేయకుండా కొంచెం మెల్లగా scrub చేసుకోండి. బ్లాక్ ఉన్న దగ్గర కొంచెం ఎక్కువసేపు scrub చేయండి. నా పెదాలు చూడండి కొంచెం స్మూత్గా కొంచెం రెడ్ కలర్లో కనిపిస్తున్నాయి. scrub చేసిన తర్వాత వెంటనే లిప్ బామ్ పెట్టకుండా ఒక 2 మినిట్స్ తర్వాత ఇలా లిప్ బామ్ పెట్టుకోండి. లిప్ బామ్ కూడా మీ పెదాలు ఎప్పుడు డ్రై అవుతే అప్పుడు పెట్టుకోవచ్చు. ఇప్పుడు నా పెదాలు చూడండి మంచి మాయిశ్చరైజింగ్ అయినాయి. ఒకవేళ మీరు బిజీ అనుకుంటే ఈ లిప్ బామ్ మాత్రం మార్నింగ్ నైట్ పడుకునే ముందు కంపల్సరీగా పెట్టుకోండి. 1 వీక్లో మంచి result కనిపిస్తుంది. వీడియో మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేసి చెప్పండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.